అందరికీ నమస్కారం అండి. Jai guru datta S V S ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు అగ్నిపురాణ కథల్లో మంత్రమహాత్మయ కథనం గురించి విందాం. నాడీ చక్రం గురించి తెలుసుకోవడం వల్ల మహావిష్ణువు యొక్క జ్ఞానం కలుగుతుందని అగ్ని మహర్షులకు తెలియపరుస్తూ ఈ విధంగా చెప్పడం ప్రారంభించాడు. నాభి క్రింద మూలాధార చక్రం ఉంటుంది. దాని నుండి అంకురములాగా నాడులు బయలుదేరుతున్నాయి. నాభి మధ్యలో డెబ్బై రెండు వేల నాడులున్నాయి. చక్రాకారంలో ఉన్న ఈ నాడులు శరీరం క్రింద, పైన, పక్కన అంతటా వ్యాపించి ఉంటాయి. వీటిలో ఇడ, పింగళ, సుషుమ్న, గాంధారి, అస్థిజిహ్వ, పృథ, యశ, అలంబుష అలంబుష కుహు, శంఖిని అను పది నాడులు ముఖ్యమైనవి. ప్రాణ, అపాన, వ్యాన, ఉదాన, సమాన, నాగ, కూర్మ, కృకర, దేవదత్త, ధనుంజయాను పది ప్రాణవాయువులు. వీటిలో ప్రాణవాయువు అన్నింటికీ అధిపతి. శూన్యత్వాన్ని పూర్తి చేయటానికి ఈ ప్రాణవాయువు ఇతర ప్రాణవాయువులను ప్రేరేపిస్తుంది. సకల ప్రాణులు హృదయంలో ఉండి అపానవాయువు ద్వారా జరుగు మలమూత్ర త్యాగముచే ఏర్పడు శూన్యాన్ని నిత్యం పూడుస్తూ ఉంటాయి. జీవుని ఆశ్రయించి ఉన్న ఈ ప్రాణవాయువు శ్వాస, ఉచ్ఛ్వాస, కాసాదుల ద్వారా ప్రయాణం సాగిస్తుంది. కాబట్టి దీనిని ప్రాణం అని పిలుస్తారు. అపానవాయువు ఆహారాన్ని, మూత్ర శుక్లాల్ని క్రిందకు తీసుకుపోతుంది. అందుచేత ఈ వాయువును అపానమని పిలుస్తారు. తిన్న ఆహారాన్ని, త్రాగిన నీటిని, వాసన చూసిన పదార్థాలని, రక్త, పిత్త, కఫ, వాతాలని సమంగా సర్వాంగాలలోనూ ప్రవేశింపచేయు వాయువును సమానం అంటారు. ఉదాన వాయువు ముఖాన్ని, అధరాలని స్పందింపచేస్తుంది. నేత్రాల ఎరుపుని అధికం చేస్తుంది. మర్మాలని ఉద్విగ్నం చేస్తుంది. కాబట్టి దీన్ని ఉదానం అంటారు. వ్యానం అంగాలని పీడిస్తుంది. కూర్మవాయువు రెప్పల్ని మూయటం, తెరవటం చేస్తుంది. కృకురం తినేటప్పుడు, దేవదత్తం ఆవులించేటప్పుడు ప్రేరేపిస్తుంది. ధనంజయానికి స్థానం ఘోష. ఇది మృత శరీరాన్ని కూడా విడిచిపెట్టదు. ఈ పది వాయువులతో జీవుడు ప్రయాణం సాగిస్తున్నాడు. అందువల్ల పది విధాలైన ప్రాణభేదాల ద్వారా నాడీ చక్రంలో కూడా పది భేదాలు ఏర్పడుతున్నాయి.
సూర్యగతి వల్ల ఏర్పడే సంక్రాంతి విషువ, దిన, రాత్రి, ఆయన, అధిమాస, రుణ, ఊనరాత్రి, ధనం అనే పది దశలు శరీరంలో కూడా ఏర్పడతాయి. ఈ శరీరంలో ఎక్కుళ్ళు ఊనరాత్రం, ఆవులింత అధిమాసం, దగ్గు రుణం, నిశ్వాసం ధనం. శరీరంలో ఉన్న వామనాడి ఉత్తరాయణ దక్షిణాయనం, ముక్కు నుండి బయటకు వచ్చు విషవం. ఈ విష ఈ విషువు వాయువు తన స్థానము నుండి బయలుదేరి రెండవ స్థానానికి పోవడాన్ని సంక్రాంతి అంటారు. ఇక శరీర మధ్య భాగంలో సుషుమ్న, వామభాగంలో ఎడ, దక్షిణ భాగంలో పింగళ అనే నాడులున్నాయి. ఊర్ధ్వగతి గల ప్రాణాన్ని దినం అంటారు. అధోగతి గల దాన్ని రాత్రి. ఒక్క ప్రాణవాయువే పది విధాలుగా విభజ విభజింపబడుతుంది. దేహంలోని ప్రాణవాయువు ఆయ ఆయామం చెందడాన్ని చంద్రగ్రహణం అంటారు. అది పై వరకు వ్యాపిస్తే సూర్యగ్రహణం అంటారు. సాధకుడు ఎంతవరకు వాయువును లోపలకు పీలుస్తాడో దాన్ని పూర్వక ప్రాణాయామం అంటారు. శ్వాస బయటకు పోకుండా ఆపివేసినట్లయితే దాన్ని కుంభకం అంటారు. తర్వాత ఒకే నాసికారంధ్రంలోంచి గాలిని విడిచిపెట్టినట్లయితే దానిని రేచక ప్రాణాయామం అంటారు. ఈ విధంగా ఉన్న శ్వాస ఉచ్ఛ్వాస నిశ్వాసలచే శివరూప బ్రహ్మ యొక్క ఉచ్చారణ జరుగుతుంది. తత్వవేత్తలు దీన్నే జపమంటారు. ఈ విధంగా తత్వవేత్త ఒక రోజులో శ్వాస నిశ్వాసల ద్వారా ఇరవై ఒక్క వేల ఆరు వందల సార్లు మంత్రజపం చేస్తాడు. ఇది బ్రహ్మ విష్ణు మహేశ్వరులకు సంబంధించిన అజపా గాయత్రి అంటారు. ఈ అజపా జపం చేసినట్లయితే పునర్జన్మ ఉండదు. చంద్రాగ్ని సూర్యయుక్త మూలాధార స్థితమైన కుండలిని శక్తి హృదయంలో అంకురములాగా ఉంటుంది. శ్రేష్ఠుడైన యోగి బ్రహ్మరంధ్రములో ఉన్న శివుడు నుండి అమృతం ప్రవహిస్తున్నట్లుగా భావన చేయాలి. శివునికి సకలం నిష్కలమని రెండు రూపాలున్నాయి. సాకారుడగు శివుడు సకులుడు, నిరాకారుడైన శివుడు నిష్కలుడు. వారు హంస హంస అని జపం చేస్తూ ఉంటారు. హంస అంటే సదాశివుడు. నువ్వుల నూనెలాగా పుష్పాలలో సువాసనలాగా సదాశివుడు జీవాత్మలకి లోపల వెలుపల కూడా ఉంటాడు.
బ్రహ్మ హృదయంలోను, విష్ణువు కంఠంలోను, తాಳು మధ్య భాగంలో రుద్రుడు, లలాటంలో మహేశ్వరుడు, ప్రాణాగ్రములో సదాశివుడు ఉంటారు. వీటినన్నింటికీ చివర పరాత్పర బ్రహ్మ ఉంటాడు. ఈ పరమాత్మ బ్రహ్మ, విష్ణు, రుద్ర, మహేశ్వర, సదాశివ రూపంలో ఉంటారు. నిర్గుణుడు ఒక పరమాత్మ నిష్కలుడు అని పిలుస్తారు. అనాహత నాదాన్ని ప్రాసాదం వరకు లేవదీసి నిరంతరం జపం చేయువాడు ఆరు మాసాల్లో సిద్ధిని పొందుతాడు. గమనాగమన జ్ఞానం వల్ల సమస్త పాపాలు నశించి అణిమాది సిద్ధులు, గుణాలు, ఐశ్వర్యం అనేవి ఆరు మాసాలలో లభిస్తాయి. స్థూలము, సూక్ష్మము, పరము అని ప్రాసాదము మూడు విధములు. ప్రాసాదమును అశ్రవము, దీర్ఘము, ప్లుతము అని మూడు రకాలుగా విభజించారు. అశ్రవము పాపాలను దహించి వేస్తుంది, దీర్ఘము మోక్షాన్ని కలిగిస్తుంది, ప్లుతము తృప్తిని కలిగిస్తుంది. దీని శిరస్సుపై అనుస్వారము ఉంటుంది. మారణ కర్మలయందు అశ్వప్రాసాద మంత్రానికి ఆద్యాంతాలలో నమః చేర్చి జపం చేసినట్లయితే అది ఆకర్షణ సాధకం అవుతుంది. దక్షిణామూర్తికి సంబంధించిన మంత్రాన్ని నిలబడి నాలుగు లక్షల సార్లు జపించి జపాంతంలో పదివేల ఆజ్యహోమం చేస్తే మంత్రసిద్ధి కలుగుతుంది. తర్వాత వశీకరణోచనాదులు చేయవచ్చు. పైన క్రింద మధ్యలో శూన్యమైన త్రిశూన్య నిరామయంత్రం తెలుసుకున్న బ్రాహ్మణుడు ముక్తిని పొందుతాడు. ఐదు ముప్పది వేడు ప్రాసాద మంత్రం చేసుకుంటే గాని ఆచార్యుడు కాలేడు. ఓంకారము, గాయత్రి, రుద్రాది మంత్రాలు తెలిసినవాడే గురువు. ఇప్పుడు ఓంకారం యొక్క స్వరూపాన్ని తెలుసుకుందాం. ఓంకారం తెలిసినవాడే యోగి, అతడే విష్ణు స్వరూపుడు. అందువలన సకల మంత్ర సారభూతము సర్వప్రదము అయిన ఓంకారాన్ని అభ్యసించాలి. అన్ని మంత్రాల ముందు ఓంకారాన్ని ఉచ్చరించాలి. ఓంకారం ప్రయోగించని మంత్రం పరిపూర్ణం కాదు. మొదట ఓంకారంతోనూ మూడు వ్యాహృతులతోనూ కూడిన మూడు పదముల గాయత్రీ వేదానికి ముఖం వంటిది. మూడు సంవత్సరాల పాటు గాయత్రీ జపం చేసినవాడు వాయువై ఆకాశ స్వరూపుడై పరబ్రహ్మను పొందుతాడు. ఏకాక్షరమైన ఓంకారము పరబ్రహ్మము. ప్రాణాయామం పరమ తపస్సు. గాయత్రిని మించినది మరేదీ లేదు. మౌనంగా ఉండడం కంటే సత్యం మాట్లాడటం మంచిది. ఏడు పర్యాయాలు గాయత్రీ జపం చేస్తే సర్వపాపాలు పోతాయి. పది ఆవృత్తులు చేస్తే స్వర్గం పొందుతాడు.
ఇరవై ఆవృత్తులు చేస్తే గాయత్రి స్వయంగా ఈశ్వరలోకానికి తీసుకుని పోతుంది. నూట ఎనిమిది పర్యాయాలు గాయత్రి జపం చేసిన వాడు సంసార సాగరాన్ని దాటగలుగుతాడు. రుద్రమంత్రం, కూష్మాండ మంత్రం కంటే గాయత్రి మంత్రం సర్వశ్రేష్టమైనది. గాయత్రి మంత్రం కంటే శ్రేష్టమైనది ఏదీ లేదు. వ్యాహృత హోమతుల్యమగు హోమం ఏదీ లేదు. గాయత్రి మంత్రంలోని ఒక పాదం కానీ, సగం పాదం కానీ, సంపూర్ణ రుక్కు కానీ, సగం రుక్కు కానీ జపించినంత మాత్రం చేత గాయత్రి బ్రహ్మహత్య, సురాపానం, బంగారం దొంగతనం, గురుపత్ని సమాగమనం లాంటి పాపాలు పోతాయి. ఏ పాపానికైనా తిలలు గాయత్రీ జపం ప్రాయశ్చిత్తం. ఉపవాసం ఉండి సహస్ర గాయత్రీ జపం చేయువాడు పాపాలను నశింపచేసుకుంటాడు. గోవధ, పితృవధ, మాతృవధ, బ్రహ్మహత్య, గురుపత్ని గమనం, బ్రాహ్మణ జీవికాపహరణం, సురాపానం లాంటి పాపాలు నశించి ఒక లక్ష గాయత్రి జపం చేయడం వల్ల పరిశుద్ధుడు అవుతాడు. లేదా స్నానానంతరం నీటిలో ఉండి నూరు పర్యాయాలు గాయత్రి మంత్ర జపం చేయాలి. తరువాత గాయత్రి మంత్రంతో అభిమంత్రించిన జలాన్ని నూరు పర్యాయాలు ఆచమనం చేయాలి. ఈ విధంగా చేసినట్లయితే పాపాలు పోతాయి. కోటి జపం చేసినట్లయితే గాయత్రి అభీష్ట ఫలాన్ని ఇస్తుంది. గాయత్రి జపం చేసిన వాడు దేవత్వాన్ని, దేవరాజత్వాన్ని పొందుతాడు. మొదట ఓంకారాన్ని, తర్వాత భూర్భువః స్వహ అని ఉచ్చరించి తర్వాత గాయత్రి ఉచ్చరించాలి. చివర ఓం చేర్చాలి. ఈ విధంగా జపంలో గాయత్రి మంత్రం విహితమైనది. గాయత్రికి ఋషి విశ్వామిత్రుడు. గాయత్రి ఛందస్సు దేవత. సవిత ఉపనయన జప హోమాదుల్లో దీన్ని ఉపయోగించాలి. గాయత్రి మంత్రములో ఇరవై నాలుగు అక్షరాలకు వరుసగా అగ్ని, వాయువు, రవి, విద్యుత్తు, యమ, జలపతి, గురు, పర్జన్య, ఇంద్ర, గంధర్వ, పూషాన్, మిత్ర, వరుణ, త్వష్ట, వసుగణ, మరుద్గణ, చంద్ర, అంగీరస, విశ్వదేవ, అశ్విని కుమార, ప్రజాపతి సహిత సమస్త దేవగణాలు, బ్రహ్మ, విష్ణువులు, అదృష్ట అదృష్టాతృదేవతలు. గాయత్రి జప సమయంలో పై దేవతల నామమును ఉచ్చరించినచో వారు జపం చేసేవారి పాపాలను పోగొడతారు. గాయత్రి మంత్రంలోని ఒక్కొక్క అక్షరం క్రింద చెప్పిన అవయవాలపై వరుసగా న్యాసం చేయాలి. రెండు పాదాంగుష్టాలు, రెండు మడమలు, రెండు పిక్కలు, మోకాళ్ళు, తొడలు, ఉపస్థ, వృషణాలు, కటిభాగం, నాభి, ఉదరం, స్తనమండలం, హృదయం, కంఠం, అధరోష్టం, నాసిక, నేత్రాలు, కనుబొమ్మల మధ్యభాగం, లలాటం, ఉత్తరోష్టం, దక్షిణ పార్శ్వం, ఉత్తర పార్శ్వం, శిరస్సు, సంపూర్ణ ముఖమండలం. ఇరవై నాలుగు గాయత్రి అక్షరాలకి వరుసగా రంగులు పీత, శ్యామ, కపిల, మరకత, మణి సదృశ, అగ్నితుల్య, స్వర్ణతుల్య, విద్యుత్ప్రభ, ధూమ్ర, కృష్ణ, రక్త, గౌర, ఇంద్రనీలమణి సదృశ, స్ఫటిక మణితుల్య, స్వర్ణతుల్య, పాండు, పుష్యరాగతుల్య, అఖిలద్యుతి, హేమధూమ్ర, రక్తనీల, రక్తకృష్ణ, స్వర్ణాభరణ, శుక్ల, కృష్ణ, పలాస వర్ణాలుగా ఉంటాయి. గాయత్రిని ధ్యానించినట్లయితే ఆ దేవి వాని పాపం పోగొడుతుంది. హోమం చేస్తే అభిష్టాలు తీరుతాయి. గాయత్రి మంత్రముతో తిలహోమం చేస్తే సకల పాపాలు నశిస్తాయి. శాంతిని కోరువాడు యవలతోనూ, దీర్ఘాయు కోరువాడు నెయ్యితో హోమం చేయాలి. కర్మసిద్ధి కోరువాడు ఆవాలతోనూ, బ్రహ్మ తేజస్సు కోరువారు పాలతోనూ, పుత్రులను కోరువాడు పెరుగుతోనూ, అధిక ధ్యానం కోరువాడు తెల్ల బియ్యంతో హోమం చేయాలి. గహప్రీడ శాంతికి ఖదిర, వృక్ష సమిధలు వృక్ష సమిధలు, ధనం ధనం కోసమైతే బిల్వపత్రం, లక్ష్మీ కోసమైతే కమలం, ఆరోగ్యం కోసం మహోత్పత, శాంతి కోసం దూర్వాలని, సౌభాగ్యం కోసం గుగ్గిలం, విద్య కోసం పాయసాన్ని హోమం చేయాలి. పదివేల హోమం చేత పూర్వోక్త ఫలితం కలుగుతుంది. ఒక లక్ష సార్లు హోమం చేస్తే కోరిన కోరికలు తీరుతాయి. ఒక కోటి సార్లు ఆహుతి చేస్తే బ్రహ్మహత్యా పాపం పోతుంది. గ్రహశాంతికై చేయు యజ్ఞంలో గాయత్రీ మంత్రంతో పదివేల హోమం చేస్తే అభీష్టి కలుగుతుంది. గాయత్రిని ఆవాహన చేసి ఓంకారం ఉచ్చరించాలి. గాయత్రీ మంత్రంతో ఓంకారాన్ని ఉచ్చరించి శిఖను బంధించి ఆచమనం చేసి హృదయ, నాభి, భుజద్వయాలను స్పృశించాలి. ఓంకారానికి ఋషి బ్రహ్మ, గాయత్రి ఛందస్సు, అగ్ని లేదా పరమాత్మ దేవత. అన్ని పనులకి ముందు దీన్ని ప్రయోగించాలి. శుక్ల, శుభ, అను మంత్రాలచే గాయత్రిని ధ్యానించి ఓం తేజో అసి తతః స్మృత అను మంత్రం చేత ఆవాహన చేయాలి. అన్ని వ్యాహృతులకు ఋషి ప్రజాపతి. అవన్నీ వ్యష్టి సమిష్టి రూపంలో పరబ్రహ్మ రూపమగు ఓంకారంలో ఉన్నాయి. సప్త వ్యాహృతులకు వరుసగా విశ్వామిత్ర, జమదగ్ని, భరద్వాజ, గౌతమ, అత్రి, వశిష్ఠ, కశ్యపులు ఋషులు. అగ్ని, వాయువు, సూర్య, బృహస్పతి, వరుణ, ఇంద్ర విశ్వదేవతలు. గాయత్రి, ఉష్ణిక్, అనుష్టుప్, బృహత్ బృహతి, పంక్తి, త్రిష్టుప్, జగతి అనునవి ఛందస్సులు. ఈ వ్యాహృతులు ప్రాణాయామం, హోమాలలో వినియోగించబడును. ఆపోహిష్ట మయోభువః అనే జన యదాచనః అను మూడు రుక్కులు, ద్రుపదావ ముముచానః, హిరణ్యవర్ణ శుచయః ఇటువంటి రుక్కులను పఠిస్తూ ఎనిమిది సార్లు నీటిని మీద చల్లుకోవాలి. వీటిలో నిలిచి ఋతంచ ఇత్యాది ఆగమర్షణ ఇత్యాది మంత్రాలను మూడు పర్యాయాలు జపించాలి. ఆపోహిష్ట ఇత్యాది మూడు రుక్కులకు ఋషి సింధుద్వీపుడు, ఛందస్సు గాయత్రి, దేవత జలం. బ్రహ్మ స్నానానికై మార్జంలో ఇది వినియోగించబడుతుంది. ఆగమర్షణ సూక్తి, ఆగమర్షణుడు, ఋషి ఛందస్ అనుష్టప్, దేవత భావవృతుడు. పాప నిస్సారణంలో వినియోగం. ఓం ఆపోజ్యోతిరసోమృతం బ్రహ్మ భూర్భువస్వ సువరోం అను ఇది గాయత్రి మంత్ర శిరోభాగం. దీనికి ఋషి ప్రజాపతి. ఇది ఛందోరహితమైన యజుర్వేద మంత్రం. యజుర్వేదం ఛందోబద్ధం కాదు. శిరోమంత్రానికి దేవతలు బ్రహ్మ, అగ్ని, వాయువు. వాయువు నుండి అగ్ని, అగ్ని నుండి జలం పుట్టాయి. ఈ జలం వల్ల శుద్ధి కలుగుతుంది. అందువలన అనంత అనంత రసి భూతేషు రసోమృతం అను మంత్రంతో ఆచమనం చేయాలి. ఉద్యుత్యం జాతవేదసం అను మంత్రానికి ప్రస్కరణ ఋషి, ఛందస్సు గాయత్రి, దేవత సూర్యుడు. దీనికి అతిరాత్రి. అగ్నిష్ అగ్నిష్టోమాదులయందు వినియోగం. చిత్రం దేవానాం అను మంత్రానికి ఋషికౌస్తుడు, ఛందస్సు త్రిషుప్తు. సూర్యోపస్థానంలో వినియోగం. ఇప్పుడు అగ్ని పురాణం యొక్క మహత్యాన్ని విందాం. బ్రహ్మరూపమైన అగ్ని పురాణాన్ని మీకు చెప్పానని అగ్ని మహర్షులకు చెప్పి అగ్ని పురాణం యొక్క గొప్పతనాన్ని, మహత్యాన్ని ఈ విధంగా చెప్పడం ప్రారంభించాడు. విద్య విస్తృతము, సంక్షిప్తం అని రెండు విధాలు.
ఋగ్వేత్సామ అథర్వరూపమగు విద్య జగత్కారణభూతుడగు విష్ణువు. ఛందస్సు, శిక్ష, వ్యాకరణం నిఘంటువు, జ్యోతిష్య నిరుక్తం, ధర్మశాస్త్రం, మీమాంస, న్యాయ, ఆయుర్వేద, పురాణ, ధనుర్వేద, గాంధర్వ, అర్థశాస్త్ర, వేదాంత విద్యలు అన్నీ శ్రీమన్నారాయణుని యొక్క అంటే శ్రీహరి స్వరూపాలే. ఈ విద్య అపరవిద్య. పరమగు ఆత్మతత్వమును బోధించు విద్య పరవిద్య. ఈ లోకమంతా విష్ణు రూపమని భావించే వారికి బాధలుండవు. యజ్ఞం చేయకపోయినా, పితృసేవ చేయకపోయినా భక్తితో కృష్ణుని పూజించువాడు పాపములో పడడు. విష్ణువును ధ్యానించేవాడు ఎప్పటికీ నశించడు. పారతంత్రాది దోషాలు, విషలోలుడు చేసిన పాపాలు గోవిందుని స్మరణతో నశించిపోతాయి. గోవిందుని అందే ధ్యానం, కేశవుడే కర్త, వానికై చేయునదే కర్మ. ఈ ఉత్తమ పరమార్థం తండ్రి కుమారునికి చెప్పలేదు, గురువు శిష్యునికి చెప్పలేదు. సంసారంలో భ్రమించేవాడు పుత్రదారాదులను, అధిక ధనాన్ని, మిత్రులను, ఇతరులను పొందువాడు. కానీ ఇటువంటి ఉపదేశాన్ని పొందలేడు. ఇటువంటి ఉపదేశమే బంధువు. ఈ మార్గం దైవం. అసురమని రెండు రకాలు. విష్ణు భక్తితో ఉన్న మార్గం దైవం, దానికంటే వేరైనది అంటే భిన్నముగా ఉన్నదే అసురం. ఈ పురాణం పవిత్రము, ఆరోగ్యకరం, ధన్యము, దుస్వప్న నాశనము, సుఖకరమైనది, ప్రీతికరమైనది, మానవులకి మోక్షాన్ని ఇస్తుంది. ఈ గ్రంథం ఎవరింట ఉంటుందో వారికి ఉపద్రవాలు రావు. ప్రతిరోజు అగ్నిపురాణం చదివిన వారు తీర్థస్నానం చేయవలసిన పని లేదు, గోదానం చేయవలసిన పని లేదు, యజ్ఞయాగాదులు చేయవలసిన పని లేదు, ఉపవాసం ఉండవలసిన పని లేదు. అగ్ని పురాణంలోని ఒక శ్లోకాన్ని విన్నవారికి త్రిలప్రస్థం ఒక మాసం చదివితే సువర్ణదానం చేసిన ఫలితం కలుగుతుంది. ఒక అధ్యాయం చదివినట్లయితే గోదానం కంటే ఎక్కువ ఫలితం కలుగుతుంది. ఈ పురాణం చదవాలని అనుకుంటే అహోరాత్రులు చేసిన పాపం నశిస్తుంది. ఈ పురాణం చదివిన వారికి జ్యేష్ఠ పుష్కరంలో నూరు కపిల గోవులను దానం చేసిన పుణ్యం కలుగుతుంది. అగ్ని పురాణంతో సమానమైన శాస్త్రం మరొకటి లేదు. నిత్యం అగ్ని పురాణాన్ని విన్నా చదివినా సర్వపాపాలు నశిస్తాయి. అగ్ని పురాణం ఉన్న ఇంట్లో అనర్థాలు కానీ, దొంగల భయం కానీ, శత్రుభయం కానీ ఉండదు. ఆ ఇంట్లో గర్భస్రావ భీతి కానీ, బాలగ్రహ భయం కానీ, పిశాచాది భయం కానీ ఉండదు. బ్రాహ్మణుడు ఈ పురాణం విన్నట్లయితే వేదవేత్త అవుతాడు.
క్షత్రియుడు రాజు అవుతాడు, వైశ్యుడు ఐశ్వర్యవంతుడవుతాడు, శూద్రుడు ఆరోగ్యవంతుడవుతాడు. విష్ణువుపై దృష్టి పెట్టి ఈ పురాణాన్ని చదివితే అక్కడ ఉపద్రవములనేవే ఉండవు. దివ్య, అంతరిక్ష, భౌమాది ఉపద్రవములు, దుస్వప్నాలు, ఇతర పాపాలు అన్నీ కూడా నశిస్తాయి. ఈ పురాణం చదివిన వారికి, విన్నవారికి, ఈ గ్రంథాన్ని పూజించిన వారికి పైన చెప్పిన ఫలితాలు అన్నీ కలుగుతాయి. ఈ అగ్ని పురాణాన్ని గంధ పుష్పాదులతో పూజించి హేమంతకాలంలో ఎవడు వింటాడో వారికి అగ్నిష్టోమ ఫలితం లభిస్తుంది. శిశిర ఋతువులో పుండరీక ఫలం, వసంతంలో అశ్వమేధ ఫలం, గ్రీష్మంలో వాజపేయ ఫలం, వర్షాకాలంలో రాజసూయ ఫలం, శరత్కాలంలో గో గోసహస్రదాన ఫలం కలుగుతాయి. విష్ణువు ఎదుట అగ్నిపురాణాన్ని పూజిస్తే జ్ఞానయజ్ఞంచే కేశవుని పూజించిన వాడు అవుతాడు. ఈ పురాణం లిఖితపత్రి అంటే ఎవరి గృహంలో పూజించబడుతుందో వారికి జయం కలుగుతుంది. ఇందులో ఒక శ్లోకాన్ని చదివినా పాప విముక్తుడవుతాడు. అగ్ని పురాణాన్ని చదివినా చింతన చేసిన భుక్తి ముక్తులు కలుగుతాయి. ఈ పురాణాన్ని చదివిన వారు దుర్లభమైన ఆజ్ఞేయ రూపాన్ని పొందుతారు. ఈ అగ్ని పురాణం వేదతుల్యమైనది. ద్విధ బ్రాహ్మణ విద్యలు బ్రహ్మ విద్యలు బోధించును. దీన్ని మించిన గ్రంథం మరొకటి లేదు. గతిశాస్త్రము, శృతి జ్ఞానము, స్మృతి, ఆగమము, విద్య, సిద్ధాంతము, మంగళము దీన్ని మించిన వేదాంత గ్రంథం మరొకటి లేదు. ఈ అగ్ని పురాణములో సకల విద్యలు ప్రదర్శించబడ్డాయి. మత్స్యావతారములు, రామాయణము, హరివంశం, భారతం, నవవిధ సృష్టులు వర్ణించబడ్డాయి. వైష్ణవాగమనము, పూజ, దీక్ష, ప్రతిష్ట, పవిత్ర ఆరోహణము, ప్రతిమా లక్షణము, ప్రాసాద లక్షణము, మంత్రములు, శైవాగమము, శాక్తేయము, సౌరాగమము, మండలములు, వాస్తువు, వివిధ మంత్రములు, ప్రతిసర్గ, బ్రహ్మాండ మండలము, భువనకోశము, ద్వీపవర్షాదులు, నదులు, జ్యోతిచక్రం, జ్యోతిష్యము, యుద్ధ జయములు, అశౌచము, దివ్ ద్రవ్యశుద్ధి, ప్రాయశ్చిత్తము, రాజధర్మాలు, దానధర్మాలు, వివిధ వ్రతాలు, వ్యవహారాలు, శాంతులు, ఋగ్వేదాది విధానము, సూర్యవంశము, సోమవంశము, ధనుర్వేదము, వైద్యం, గంధర్వ వేదం, అర్థశాస్త్రం, మీమాంస, న్యాయం, పురాణ సాంఖ్యమహత్యము, ఛందస్సు, వ్యాకరణము, అలంకారము, నిఘంటువు, శిక్ష, కల్పము, నైమిత్తికము, ప్రాకృతిక ప్రళయం, ఆత్యంతిక ప్రళయము, వేదాంతము, బ్రహ్మ విజ్ఞానము, అష్టాంగ యోగ స్తోత్రము, పురాణ మహత్యము, అష్టాదశ విద్యలు ఈ పురాణంలోనే చెప్పబడ్డాయి.
శ్రీమద్ అగ్నిపురాణం సమాప్తం. విన్నారు కదండి అగ్నిపురాణం యొక్క కథలను. ఇక్కడితో అగ్నిపురాణంలోని కథలు సమాప్తమైనాయండి. రేపటి భాగంలో వేరొక కథలతో తిరిగి మళ్ళీ కలుద్దాం. అగ్నిపురాణ కథలను వినాలనుకుంటే ఫస్ట్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మేము చేసిన వీడియోస్ నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. మరిన్ని ఆసక్తికరమైన కథలను వినాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching.